Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి మంచి ప్రాపర్టీసు హైవేకి దగ్గరగా, అలానే మన జడ్చర్ల ఎస్ఈజెడ్ దగ్గరగా మీకు ఎప్పటికప్పుడు తీసుకొస్తున్నాను. ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనము జడ్చర్ల బస్ స్టాండ్కు జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో, మన ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్డుకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్లో ఒక రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఇక్కడి నుంచి ఇలా ముప్పై ఉంటుంది అక్కడ వరకు, ఇలా ముప్పై, పొడవు వచ్చేసి అరవై, మొత్తము ముప్పై అరవై సైజులో రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. మంచిగా ముప్పై ఫీట్ల రోడ్డుకి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా జడ్చర్లకు దగ్గరలో ఉన్నటువంటి విలేజ్ అనమాట. ఇక్కడ మొత్తం కూడా రెంటల్ పర్పస్ బిల్డింగ్లు అన్నీ కట్టి రెంట్లకి ఇస్తున్నారు. ఎందుకంటే దీని ఆపోజిట్లోనే మనకు రెండు వేల ఎకరాల ఎస్ఈజెడ్, అందులోనే ఒక వంద కంపెనీలు, యూనివర్సిటీ ఇవన్నీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ గంటలో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఇటు జడ్చర్ల బస్ స్టాండ్ కూడా ఒక one two one two kilometres అనమాట. సో మంచి ఇన్వెస్ట్మెంటు హైవేకి ఉంది. హైవేకి ఉన్న డైరెక్ట్ రోడ్డుకు సెకండ్ బిట్ అవుతుంది ఇది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.